ఇంత సపోర్ట్ రాయి డెప్త్కు ఈ నుంచి 2.5 ఫీట్లు 3 ఫీట్లు ఇంత లోపలికి పోయి దీని
ఈడ
లోపల
లోపల ఉంటుంది,
లోపల.
ఉంటుంది. పైన ల్యాండ్ కప్పుతారు.
పైనంగా మట్టి కప్పుతారు. దీన్ని యువతలో ఉన్నది మొత్తాన్ని ఏమంటారు, డాంబర్ పెట్టేసేసి, డాంబర్ పూసేసేసి లోపలికి పోయి ఈ మట్టి ఓన్లీ ఈ తీగ కనిపిస్తుంది అంతే.
ఓహో, అంతే.
అంతే.
ఇప్పుడు ఈ గుంత కింద
అగో డాంబర్ అందాకుండే.
ఇలాంటి రాళ్ళు ఉన్నాయి.
ఇలాంటి రాళ్ళు ఉన్నాయి, ఇట్లాంటి రాళ్ళు.
Okay okay.
So ఈ సపోర్టే మనకు ఆపుతుంది.
పందిరిని మొత్తం ఆపేది ఇదే ఇక.
ఇదే ఇదే.
ఇదే చాలా టైట్ ఉంది.
ఇది స్టాండర్డ్ లేకుండా చాలామంది ఏం చేస్తారంటే సపోర్ట్గా ఈ రాళ్ళు పెడతారు.
ఓకే, ఇంతవరకే.
అవి కాంచుట
ఇది రోడ్డుకి ఇటు పక్క ఉంది కాబట్టి ఇక్కడ ఇది పెట్టిర్రు, కానీ ఇది పెట్టాల్సిన అవసరం లే.
అవును.
లేదు.
ఇది ఒక్క కడి 600 రూపాయలు ఉంది.
ఓకే
2 కడీలు సపోర్ట్ పెడితే ఉన్న మొత్తం 60 కడీలు ఉంటే 62 120 కడీలు ఓన్లీ సపోర్ట్లకే పెట్టాలి నిలబెట్టడానికి.
ఓకే.
మళ్ళీ అది స్టాండర్డ్ కాదు కదా.
కాదు.
150 రూపాయల నుంచి 200 రూపాయలు ఉంటుంది ఒక్క సపోర్ట్.